ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతేగా అన్నయ్య ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రతి నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా రేయ్ పాపం వాడిని కూడా పోంచడం అలాగే అన్నయ్య ఆ ఏంటి ఏంటి ఈ మచ్చే కనపడదు మనసు ఇది అక్కడ నుంచి అనిపించింది అసలు అక్కడ పడి తెలుస్తుంటే నీకు అంత చెడు పని ఏంట్రా మీలాగా నాకేం ఇలా చెట్టు కింద గుర్తు సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబ కావాలి కదా ప్రమీలా సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తలే అనయా వదిన వంటలు అద్దర కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టిన చుట్టారే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో ఏ ఇంగ్లీష్ సినిమా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు మా వదినా మీ పిల్లలు అందరికి పండిరు తెలింది నేనే వదినా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదినా ఇంకో ముఖమేనా అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి ఏలేదే అయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నా నొదిరాని పిలవాలిగా అప్పుడేగా తన నా మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు ఎక్కువమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా హ్యాపీ బర్త్డే రమ్మ నోడా

నారాయణాయ నమ ఓం నారాయణాయ నమ ఓం మాధవాయ నమ ఓం గోవిందాయ నమ ఓం విష్ణవే నమ అయ్యా ఇక బియ్యం కొళ్ళ ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువ సమయానికి డబ్బంది లేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం తాంబూలాలు అయ్యే పుచ్చుకుందాం అరే లేవండి రాండి సుందరీ గారు తొందరపడకండి అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను ఇచ్చితే రాలండి మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం కట్టే అదేమీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తుంది ఇక మీరు దయచేయండి నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా నువ్వు చేస్తున్న పని పంతులు గారు మీరు మంత్రాలు చదవండి చె లో ప్రసక్తే ఆయన గారు వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపీ గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా అలా ఆలోచించబడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చాం తనా మీ అందరికీ తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుభద్ర వచ్చామా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి చేస్తాడు సమయానికి ఆపద్ బంధువుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నీ రుణం ఎలా తీర్చుకోరు స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికే రెండు వందల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జీ తమర वगైలా రోగాలు ఉన్నాయా అబ్బె అలాంటి ఏముంది మొత్తం డబ్బె పిచేస్తాను అదేం కుదరలే ఇవాల్ డబ్బె నా కట్టు సొక ఆనైపు ఇంకొకసారి ఆలోచిం చే ఏ ఏంద్రా ఆలోచిం చేతి నువ్వు ఇబ్బదవ నా నిప్పంటావా ఆగండి వద్దులండి మరి పో నేనే ఇబ్బదవ లెట్స్ గో దవా బింబరీగునకో జల్ నువ్వు యాగర్ తో వచ్చ అంటే చూసి నేర్చుకోండి ఏంటి రెండు వందల రూపాయలు ముప్పై రూపాయలు పట్టుకోండి పో ఏంటి పట్టుకునే అది బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ పెట్టుకో నువ్వు అధిక ప్రసంగం చేయమాక ఈ షర్ట్ అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి బావగారు గారు ఇదిగోండి గొడుగు చెప్తారా పెద్ద ఆయన ఏం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమర దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాద్ని తీసుకుని పది కాలాల పాటు పిల్లాబాబుతో చల్లగా ఉందమ్మా మరి మేము వస్తామయ్య ఉన్నట్టు ఒక్క నిమిషం ఆ అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమ నుండి తీసుకురమ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పని చేస్తున్నాడండి వెంకయ్య గారి మిల్లులో అమ్మా సుమతే కుంకుమేదమ్మా వచ్చిన దగ్గర నుంచి వస్తున్నాను అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి అసలు అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు అయినా ఏం చూసుకునే నీకు ఎంత గోపి ఏంట్రా ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు రే గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతావు వస్తుంది ఎక్కడా ఇప్పుడే పోయింది ఏమయ్యా ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటున్న నీ కాలు గురించి కాదయా మరి కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాట్యాంక ఎలాగో నువ్వును ఆడి కింద ఒత్తిట్టు అలాగే భగవంతుడు చల్లగా చూస్తారు ఏంటో విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన నోళ్ళను నన్ను ఎస్సఐగా అపాయింట్ చేశాడు చాలా సంతోషవా నా కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అమాయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నొచ్చిందో ఎందులో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావులైనా అంటుండేవారు మీరు అడిగినప్పుడు అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతంత కుంకుమించానంటే ఎక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటకు ఎంతో గొడుగు ఏదో ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని లోపానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్నపిల్లలు నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓబిలు ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా పేడలు పోయినా పర్వాలేదు బాబు గారు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదురు వస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మీదట నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీపి తీ